శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామినే నమః. ఓ మంజీరానది తటాంచల సమీ కోలాస కస్తూరిక దామం బొప్పగ నందవోలు జనిత తాపంబు వారింప శ్రీమద్ భాస్కర కోటి తుల్య నగరిం శ్రీరంగమున్వేణి మా గ్రామం బంధు వసించినారవత శ్రీరంగా మునోనాయక. భూలోకం వైకుంఠమైనటువంటి ఈ యొక్క అందోలు పూర్వము ఆండాల్పురము పద్నాలుగు వందల పదహారు సంవత్సరం లోపల శౌర్యరామయుడు కల్పగూరు వాస్తవ్యులు తమ యొక్క కులదైవమైనటువంటి శ్రీరంగం రంగనాథ స్వామిని దర్శించుకొని అటువంటి రంగనాథుని తమ యొక్క ప్రాంతం లోపల ప్రతిష్ఠింపజేయాలనేటువంటి కోరికతోని దశావతారాలతో కూడినటువంటి సాలగ్రామ సదృశ రూపమైనటువంటి ఈ యొక్క శ్రీరంగనాథ స్వామి యొక్క విగ్రహాన్ని శ్రీరంగం నుంచి తీసుకొని వచ్చి దానికి అనువైనటువంటి ప్రదేశాన్ని వెతుకుతూ ఈ యొక్క పూర్వము ఆండాల్పురము అందవోలు అనేటువంటి ఈ గ్రామాన్ని ఎంచుకొని మొట్టమొదటిగా ఇక్కడ పూర్వము ఆ పద్నాలుగు వందల పదహారు సంవత్సరం లోపల తెల్లటి పాలనాతి గుట్టలతో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం లోపల మొట్టమొదటగా దేవాలయాన్ని దేవుణ్ణి ప్రతిష్టాపన చేసి దేవాలయాన్ని నిర్మాణం చేసి చుట్టూ ముప్పై రెండు బుర్జులతోని మూడు మహాద్వారములతోని అందోలు గ్రామాన్ని నిర్మింపజేసుకొని అటు తర్వాత తమ యొక్క ఆస్థానాన్ని తమ యొక్క మరి పట్టణాన్ని రాజధానిని కల్పగూరు నుంచి అందోలుకు మార్చుకొని ఆ రెడ్డి రాజు అయినటువంటి శౌర్యరామనేడు సుభిక్షమైనటువంటి పరిపాలన సాగించగా పదిహేడు వందల అరవై ఏడవ సంవత్సరం లోపల రాణి రాయ్ బగిన్ శంకరాంబ శార్దుల బిరుదాంకిత అయినటువంటి శంకరాంబ ఈ యొక్క దేవాలయ దేవాలయాన్ని గాలిగోపురాన్ని నిర్మాణం చేసి దేవాలయానికి పూర్వ వైభవం తీసుకుని వచ్చింది. మరి అటు పిమ్మట ఈ యొక్క దేవాలయం లోపల ఈ యొక్క బ్రహ్మోత్సవాలు తేదీ పదమూడు నుంచి మరి రేపటి వరకు కూడా జరుగుతాయి. మొట్టమొదటిగా పుణ్యావాచన, అంకురారోపణ, దీక్షా స్వీకరణ, యాగశాల ప్రవేశంతో ప్రారంభమై ప్రతిరోజు కూడా సహస్ర దీపాలంకరణ సేవ, డోలోత్సవము, వసంతోత్సవము మరియు ఆ సుదర్శన లక్ష్మీ నారసింహ హవనాలతోని ప్రతిరోజు కూడా పుష్పార్చన, లక్ష పుష్పార్చన, విశేష ఫలార్చన, ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి పూజలు చేసుకుంటూ ఈ రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. మరి అదే విధంగా నిన్న శ్రీ శ్రీ భూనీలా సమేత రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణము, అదే విధంగా మరియు శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మురళీకృష్ణ యొక్క కళ్యాణం జరిగింది. ఈ రోజు పూర్ణాహుతి, చక్రస్థానం అనేటువంటి జరిగింది. తర్వాత ఈరోజు సాయంత్రము ద్వాదశారాధనలు, శ్రీ పుష్పయాగం విశేషంగా స్వామివార్లకు అనేక రకమైనటువంటి పూలతోని శ్రీ పుష్పయాగం జరిపించుకొని రేపు సాయంకాలము నాలుగున్నరకు నాలుగున్నర గంటలకు రథ ప్రతిష్ట, రథాంగ బలి, తర్వాత దానికి సంబంధించినటువంటి బలి హోమం కార్యక్రమం చేసుకొని ఐదు గంటలకు అందోలు పురవీధుల గుండా రథోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. రథోత్సవ కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. రథంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శిస్తే పునర్జన్మ ఉండదట. మరి ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు జరుగుతుందంట. భక్తులు అనేక అనే అధిక సంఖ్యలో పాల్గొని మరి స్వామిని ఆ యొక్క దీపకాంతుల మధ్య లోపల ఆ యొక్క విష్ణుమూర్తిని, రథంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి.